ఉస్మానియా విశ్వవిద్యాలయం త్యాగాలకు పేరుగాంచిందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ప్రశంసించారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎందరినో తయారు చేసిన చరిత్ర ఈ విశ్వవిద్యాలయానికి ఉందన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కొత్తగా ఏర్పాటు చేసిన లైట్ అండ్ లేజర్ షోను కిషన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జంట నగరాల అభివృద్ధి కోసం తాను చిత్తశుద్ధితో కృషి చేస్తున్నానన్నారు. వేగంగా విస్తరిస్తున్న హైదరాబాద్ను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిందని చెప్పారు. వచ్చే నెలలో చర్లపల్లి కొత్త రైల్వే టెర్మినల్ను ప్రారంభిస్తామని తెలిపారు. ప్రాంతీయ రింగ్ రోడ్ను త్వరలోనే మొదలు పెడతామని కిషన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇది భాగ్యనగరానికి మణిహారమవుతుందన్నారు.
నేను హై స్కూల్లో ఉన్నప్పుడు చాలా మంది ప్రతిరోజు కూడా హైదరాబాద్ వచ్చేవాళ్ళు, ఆర్ట్స్ కాలేజ్ కూడా చూసేటువంటి వాళ్ళు భవనాన్ని. రానున్న రోజుల్లో విదేశీయులు, రానున్న రోజుల్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క లైట్ అండ్ సౌండ్ షో చూడాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశాము. ఇటీవల మీకు తెలుసు, నాలుగు రోజుల క్రితము గోల్కొండ పోర్టులో కూడా మరి అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీతో త్రీ డి మ్యాపింగు, లేజర్ లైటింగ్తో కూడినటువంటి ఈ యొక్క గోల్కొండ చరిత్రను, మరి కాకతీయులు కట్టినటువంటి గోల్కొండ చరిత్రను నేటి వరకు ఏ రకంగా మరి చరిత్ర సాక్ష్యాలుగా ఉన్నటువంటి విషయాలన్నింటిని కూడా లైట్ అండ్ సౌండ్ షో ద్వారా మరి ప్రారంభించుకున్న విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు గౌరవించుకోవడం, వేరువేరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతంలోని చరిత్రను ప్రతిబింబించేటువంటి కట్టడాలను కాపాడుకోవడం, వాటి ప్రత్యేకతను, వాటి గొప్పతనాన్ని భావితరాలకు అందించేటువంటి ప్రయత్నం చేయడం ఈరోజు మనందరి అవసరం.